Hi friends, welcome to my channel. Friends, చాలామంది ఏంటంటే బాగా సంపాదించేసుకోవాలి, బాగా సంపాదించుకొని మనం బాగా బతికేయాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచి కారు కొనుక్కోవాలి, మంచి బైకులు కొనుక్కోవాలి, మంచి స్థలాలు కొనుక్కోవాలి అని చెప్పి బాగా అత్యాశపడి వాళ్ళు రాత్రనక పగలనక కష్టపడడానికి బాగా కృషి చేస్తారు. ఇక్కడ కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. అంటే భార్య బిడ్డలను వదిలేసేసి వాళ్ళు ఇతర అంటే వేరే ప్రాంతానికి వెళ్ళి పనిచేసుకొని అక్కడ నుంచి వీళ్ళకి డబ్బులు పంపించుకుంటూ వీళ్ళు డబ్బు సంపాదించడానికి మాత్రమే ఉన్నట్టు ఒక యంత్రంలాగా పనిచేసుకుంటూ భార్య బిడ్డలనేమో వదిలేస్తారు. వీళ్ళేమో మరి భర్త లేనప్పుడు భార్య పరిస్థితి ఏంటి, అయినా కొంచెం ఇబ్బందే కదా. మరి వీళ్ళ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళాలి, తీసుకురావాలి, ఇంట్లో పనులు చక్కదిద్దుకోవాలి, పిల్లలకి ఒంట్లో బాగోపోయినా ఆమెకు ఒంట్లో బాగోపోయినా చూసేవాళ్ళు నాన్న వాళ్ళు ఎవరు చుట్టుపక్కల లేకపోతే చాలా ఇబ్బంది. సరే అయితే ఫ్రెండ్స్, ఇలాగా సంపాదించుకోవాలి, బాగా సంపాదించేసేయాలని చెప్పేసి చాలా మంది ఇలా నెగ్లెక్ట్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది అయితే ఆ సంపాదించింది పాడు లేదు నా పాడు, ఏదో ఒకటి ఉన్న దాంట్లో బతికేద్దాం, హ్యాపీగా సంతోషంగా ఉందాం అనేసి కొంతమంది ఉన్న దాంట్లో వాళ్ళు హ్యాపీగానే భార్య భర్తలు అందరు కలిసి ఒక కుటుంబం కలిసి ఒక దగ్గరే ఉండి సంతోషంగా బతికేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మరి ఇలా అందరు చేస్తున్నారు. మరి సంపాదన విషయంలో కొంతమంది ఫెయిల్ అవుతున్నారు, కొంతమంది ఏమో రాణించగలుగుతారు. మరి సంపాదించే వాళ్ళ గురించి ఒక మాట మాట్లాడుతున్నాం. ఇక్కడ మన సంపాదన అనేది నలభై యాభై లోపే మనం సంపాదించుకున్నది మనకి కంటికి కనపడాలి. ఒకవేళ సంపాదించలేకపోతే పరిస్థితి ఏంటి? ఒకటి, సంపాదించిన వాడికేమో ఆస్తి ఉందనుకుందాం, ఒక ఇల్లు కొనుక్కోనో ఏదో రూపంలో ఒక ఆస్తో డబ్బో వెనక ఏదో రకంగా దాచుకొని అది వచ్చే వాటి మీద ఎంతో కొంత ఆ వేరే రూపంలో వాళ్ళు హ్యాపీగానే కాస్త వెడదీస్తూ ఉంటారు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఆరోగ్యరీత్యా కూడా ఇంత కష్టపడి ఇంత చేసినా కూడా ఆరోగ్యం ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇప్పుడు కష్టపడ్డారు, బాగా కష్టపడ్డారు, ఆ కష్టానికి తగ్గట్టుగా మీకు కంటి నిండా నిద్ర ఉండొచ్చు, నిద్రకపో ఉండొచ్చు. కొంతమందికి సంపాదించిన కూడా ఆరోగ్యం ఉంటుంది. మిత్రమా వింటున్నావా ఫ్రెండ్స్? కొంతమంది సంపాదించినా కూడా ఆరోగ్యం ఫుల్లుగా ఉంటుంది. కానీ కొంతమందికి సంపాదించిన తర్వాత ఆరోగ్యం క్షీణించేసి, అంటే అతనుకున్న ఆస్తిలో ఇప్పుడు ఖాళీ స్థలం, ఆ ఖాళీ స్థలంలో ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టేస్తాడు, అంతా చేసేస్తాడు. ఆయనకు ఒక ఏజ్ వచ్చేసింది, యాభై దాటిపోయినాయి, ఇల్లు కట్టేసి అన్ని రెడీ అయిపోయిన తర్వాత ఇతను ఏదో సుస్థి చేయడం జరిగిద్ది, అంటే ఆరోగ్య ప్రాబ్లం వచ్చేస్తుంది. నేను చాలా మందిని చూశానండి, ఇల్లు కట్టేసిన తర్వాత ఆ మనిషి కనపడ్డు. ఇప్పుడు ఇల్లు కట్టారు, ఒక నాలుగైదేళ్లలో ఆ మనిషి చనిపోతాడు, ఉండడు. నేను చాలా మందిని చూసా, చూశాను కాబట్టి ఆ చూసిన మాటలే నేను మాట్లాడుతున్నానండి. ప్రత్యేకంగా నేను విడి ఎడమర్చి ఏం చెప్పట్లే ఎవరికి. నేను చాలా మందిని చూసా, పాపం ఎంతో ఆశతో ఇల్లు కట్టుకుంటారు, మరి అందులో ఉండాలి కదా.
ఎంతకాలం ఉంటారు? మరి ఆయుష్ తీరిపోయిందో లేకపోతే ఆరోగ్యం ప్రాబ్లమో ఏదో ఒకటి మొత్తానికి మాత్రం ఆ కట్టిన ఇంటిలో అతను మాత్రం పాపం ఉండలేకపోతుంటాడు. ఎంత కష్టపడి ఎంత సంపాదించి ఎన్నో రోజులు నిద్ర లేక అతను శ్రమించి ఆ ఇల్లుని ఎంతో అందంగా డిజైన్ చేసి అతను కట్టుకొని అందులో ఉందామని చెప్పేసి భార్య బిడ్డలతో ఇప్పటికైనా హ్యాపీగా సంతోషంగా ఉందామని చెప్పి అతను అనుకుంటాడు. కానీ ఈలోపు మొత్తం ఆ ఇంట్లో ఉన్న వెలుగు మొత్తం వెళ్ళిపోద్ది. మరి ఆ వ్యక్తి ఇంట్లో కనిపించకపోతే ఆ ఇల్లు ఎలా ఉంటుంది? అప్పుడేమో కోలాహలంగా ఉన్న ఇల్లు మరి ఇప్పుడు కోలాహలంగా ఉంటుందా? అంటే ఆనందంగా ఉంటుందా? ఆనందమే ఉండదు, సంతోషమే ఉండదు ఆ ఇంట్లో. భార్యకు ఉండదు, పిల్లలకు ఉండదు. ఎటోళ్ళు అటు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అవుతారు. తల్లిని పట్టుకో పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు. లేకపోతే ఆ ఇల్లు అక్కడ వదిలేసేసి వేరే దగ్గర ఇంకోసాట అద్దెకుంటమా, లేకపోతే వేరే ప్రాంతానికి వెళ్ళిపోవటమా, ఇలాంటివి చేసేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మరి మనం ఏం చేయాలి? మరి సంపాదన లేనివాడి పరిస్థితి, వా ఎక్కడో చాట ఇల్లు లేదు, వాకిలు లేదు, ఏమీ లేదు, అక్కడక్కడ అద్దెలు కట్టేసుకుని హ్యాపీగా సంతోషంగా వెళ్ళబెచ్చుకుంటా ఉంటారు. కానీ ఇక్కడ సంపాదించడం కోసం ఈ నలభై నుంచి యాభై, యాభై నుంచి అరవైకి ఎప్పుడైతే మనం వెళ్ళిపోయామో పరిగెట్టద్దు, ఆగండి. మీరు ఎంత పరిగెట్టినా అనవసరం. నా మాట ఒక్క మాట మీకు అర్థమైతే పర్వాలేదు, అర్థం కాకపోయినా పర్వాలేదు. అర్థమైతే కామెంట్ పెట్టండి, అర్థం కాకపోయినా కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఒక నలభై వచ్చినాయి, ఆరోగ్యం ప్రాబ్లం ఎవరికైనా స్టార్ట్ అవుతుంది. ముందు ఏమైద్ది, కళ్ళు కాస్త మసకబారతాయి, అంటే చత్వారం వచ్చేస్తుంది. అంటే దగ్గరున్నవి కొంచెం కొంతమందికి దూరం అని కనపడకపోవచ్చు, కొంతమందికి బీపీలు వచ్చేసి ఉంటాయి, కొంతమందికి షుగర్లు వచ్చేసి ఉంటాయి. ఆ సంపాదనలో పడిపోయి కొంతమంది నిద్ర లేక కొన్ని కొన్ని రోగాలు కూడా తెచ్చేసుకొని మీదకేసేసుకొని ఆ రోగాలతో పాటే బతికే వాళ్ళు కూడా ఇప్పటికీ నా కళ్ళ ముందే కనపడుతున్నారు, చూస్తున్నాను. అంటే నాలుగు అడుగులుగా దగ్గరికి కూడా వేయలేరు. అదేమంటే మోకాళ్ళ నొప్పి, నాలుగు మెట్లు ఎక్కలేరు, మోకాళ్ళ నొప్పి, ఓ పది అడుగులు వేయలేరు, నడువు నొప్పి, ఏ ఏ ఏ ఈ సమస్యతోనే ఎక్కువ మంది బాధపడిపోతున్నారు. దేనికి అంటే మనం సరి అయిన ఆహారం తీసుకోకపోవడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతాయి. ఓ పాసితనం చేసి దాసి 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 ఏమీ తినకోకుండా దాసేస్తే లాస్ట్కి మూల పట్టమే తప్ప ఏముండదు. మన ఆరోగ్యం మొత్తం క్షీణించి ఆ ఆరోగ్యానికి మీరు ఎంతైతే సంపాదించారో ఆ సంపాదించింది మొత్తం కలిపి మళ్ళీ ఖర్చు పెట్టిన మీ ఆరోగ్యం మళ్ళీ మీకు తిరిగి రాదు. డబ్బు లేదు, ఆరోగ్యం లేదు, రెండూ లేవు. ఎందుకని ఆలోచించాలి ఇక్కడ. కానీ ఆలోచించరు. వాడు సంపాదించుకుంటున్నాడు, వీడు సంపాదించుకుంటున్నాడు, వాడు సంపాదించుకుంటున్నాడు, వీడు సంపాదించుకుంటున్నాడు. ఇక్కడ సమస్య అది కాదు. ఎవరు సంపాదించుకున్నా నీకనవసరం, నీ ఆరోగ్యం ముఖ్యం, నీ సంపాదన ముఖ్యం. నీ సంపాదనలో నువ్వు ఎంతవరకు బతకాలి, ఎంతవరకు హ్యాపీనెస్ ఉండాలి అది చూడండి. మనం జీవితకాలం అంటే లైఫ్ అంటే వందేళ్ళు అనుకుంటారేమో, లైఫ్ అంటే వందేళ్ళు కాదండి. యాభై దాటిన తర్వాత ఎప్పటికీ గ్యారంటీ ఉండదు.
ఎవరో కొంతమంది ఆరోగ్యం బాగా ఉన్న వాళ్ళు కూడా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది లెక్కల్లో వేళల్లో కూడా ఉన్నారు. మీకు తెలియంది ఏం కాదు. నేను ఎందుకు ఏం చెప్తున్నానంటే, మీకు నలభై నుంచి యాభై, యాభై నుంచి అరవై మధ్య ఎవరైనా ఉంటే సంపాదన కోసం అయితే మాత్రం పరిగెట్టద్దు. మీరు ఇక నుంచైనా ఆపుకోండి, పరిగెట్టద్దు. సంపాదన విషయంలో పరిగెట్టద్దు. ఇంకా మీరు సంపాదించిన అది వృధానే. మీరు ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే, ఈ నలభై యాభై అరవై లోపు మీరు చేయాల్సింది, మనం హ్యాపీగా బతికామా, మనం అనుకున్న ఫుడ్ కొంచెం ఇంట్లో తయారు చేసుకునేది బయట నుంచి తెచ్చుకొని తింటాకి ట్రై చేయబాకండి, ఇంట్లోనే వండుకొని తింటాకి ట్రై చేయండి. మిత్రులారా, అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఇప్పుడు సంపాదించింది పనికిరాదు. మనం తింటాకి మాత్రమే, మనం ఆనందంగా జీవితం గడపడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మీ మైండ్నెస్ పెట్టి మీరు ఇంతకు ముందు ఏదన్నా ఒక షాపు రూపం లాంటిది కానీ, ఇంకా దాని మీద వచ్చే ఆదాయం లాంటిది కానీ వస్తే దాంట్లో మీరు కూర్చోగలిగితే కూర్చోండి, ఎక్కువ శ్రమ తీసుకోవద్దు. అలా ఏమైనా ఆదాయం వస్తే పర్వాలా. కొంతమంది ఇల్లు కట్టేసుకుంటే ఆ ఇంటి మీద అద్దెలు వచ్చేస్తాయి, వాటి మీద అయినా పర్వాలా. కానీ అతిగా మాత్రం మీ బ్రెయిన్ని గట్టిగా కష్టపడనివ్వకండి. అలా అని చెప్పి మీ ఒళ్ళును కూడా గట్టిగా కష్టపడుకోకుండా ప్రయత్నించండి. ఎందుకంటే ఉన్న నాలుగు రోజులు హ్యాపీగా సంతోషంగా మీ కుటుంబంతో బతకండి, ఉన్న దాంట్లోనే తినండి. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా ఇప్పటి నుంచి ఉంచుకోగలిగితేనే మీరు ఆనందంగా జీవిస్తారు. నలభై నుంచి యాభై, యాభై నుంచి అరవై ఎందుకు చెప్తున్నానంటే, మీ సంపాదనలో ఇప్పుడు ఒక నలుగురు మిత్రుల్ని ఏర్పరచుకోండి, వాళ్ళతో ఆనందంగా జీవించండి, నవ్వండి, పొద్దున్నే లేచి జాగింగ్ చేయండి, అతిగా పరిగెట్టద్దు. జాగింగ్ అంటే మెల్లగా నడవడానికి ట్రై చేయండి. ఓ కిలోమీటర్లు కిలోమీటర్లు వెళ్ళకూడదు, ఏదో చూచాయిగా నడవండి. ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో, ఏమేమి తినాలో ఏమేమి తినకూడదో అవి ముందు నేర్చుకోండి. నేను మీకు చెప్పే అంతటి వాణ్ణి కాదు, కానీ జీవితంలో జరిగేవి ముందు ముందు జరిగేవి ఇవి ఇవేనండి. ఇవన్నీ నాకు పెద్దలు నేర్పినవే, పెద్దలను చూసి నేర్చుకునేవే. నేను నాకంటే చిన్నవాళ్ళకి ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకా పెద్దవాళ్ళైతే చూసి ఇతను చెప్పింది కరెక్టా కాదని చెప్పి వాళ్ళకు తెలుస్తుంది. మిత్రమా, ఒక్కటే, అతిగా మాత్రం సంపాదించడానికి మాత్రం పరిగెట్టద్దు. నీకు ఎంతవరకు రావాలో, నీకు ఎంతవరకు చేర్చుకోవాలో, నీకు ఎంతవరకు అవసరమో అంత మాత్రమే సంపాదించుకో, అంతకు మించి పరిగెట్టద్దు. అంతగా మించి పరిగెట్టావా నీ ఆరోగ్యం అక్కడి నుంచే క్షీణించడం మొదలుపెట్టిద్ది. ఆశ పడ్డావో ఆరోగ్యం గ్యారంటీగా దెబ్బతింటది. ఎందుకంటే మన మైండ్ని ఎంతవరకు కంట్రోల్ చేసుకోవాలో అంతవరకే కంట్రోల్ చేసుకోండి. సంపాదించలేదు, టేక్ it easy తీసుకోండి. మనం ఇంకా పరిగెట్టిన అనవసరం. మనం పరిగెట్టడం వల్ల మనం ఆరోగ్యం కంపల్సరీ పోద్ది, ఇబ్బంది అయ్యిద్ది. అందరికీ ఇదే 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 ఇదే. మీరు ఎన్ని కోట్లు సంపాదించినా ఆ పిడికిడి మెతుకులు తినటం కోసమే, ఆరోగ్యంగా ఉండడం కోసమే. ఆ మెతుకులు తినాలన్నా మీ ఆరోగ్యం సక్రమంగా ఉంటేనే మీరు కంపల్సరీ ఆ ముద్ద అన్నం తినగలరు. అది ఇంట్లో, మన ఇంట్లో స్వయంగా మనమే చేసుకొని తినగలగాలి. రోడ్డు మీద తెచ్చినవి, ఎక్కడో తెచ్చినవి అవి తింటాక మాత్రం ప్రయత్నించబాకండి. వేపుళ్ళు, ఫ్రైలు ఇలాంటివి మాత్రం అటు జోళ్ళు అస్సలు వెళ్ళొద్దు. మీరు చాలా వరకు ఆరోగ్యాన్ని కాపాడుకొని కొన్ని కొన్ని టిప్స్ టిప్స్ ఇంకా కొన్ని కొన్ని వీడియోల్లో చాలా చాలా వీడియోల్లో ఉంటాయి, చూడండి. తొందరపడి మాత్రం మీరు ఎవ్వరు మిత్రమా, తొందరపడి మాత్రం మీరు ఎవరు అధిక సంపాదన కోసం పరిగెట్టద్దు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేనిదే నువ్వెన్ని చేసినా వృధా, నీ జీవితం వృధా. లైఫ్ అంటే వందేళ్లు కాదు మిత్రమా, అది కొంతమందికి మాత్రమే. ఇప్పుడు లైఫ్ అలా లేదు. లైఫ్ అంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని అయోమయ పరిస్థితి. ఆరోగ్యం మహాభాగ్యం అని ఎందుకు చెప్తానంటే ఆరోగ్యానికి మించిన ఐశ్వర్యం లేదండి. ఆరోగ్యానికి మించిన ఐశ్వర్యం లేదు. ఆ ఆరోగ్యాన్ని కొనుక్కోవటానికి చాలా మంది ఎన్నో రకాలుగా ఎన్నో రూపాల టాబ్లెట్ రూపంలో, లిక్విడ్ రూపంలో తీసుకుంటూనే ఉన్నారు. వాళ్ళ ఆరోగ్యం వాళ్ళకి ఏమీ రాదు. ఎక్కడ ఎక్కడ ఇబ్బంది పెడతానంటే సహజంగా వచ్చే ఆరోగ్యానికి కొనుక్కొని వచ్చే ఆరోగ్యానికి చాలా తేడా ఉంది. ఆరోగ్యాన్ని కొనుక్కోలేము, ఆరోగ్యాన్ని కష్టపడి సంపాదించుకోవాలి. దానికి అనుగుణంగా మనం బతకాలి. అధిక సంపాదన కోసం పరిగెట్టద్దు. నలభై యాభై అరవై మధ్య ఉంటే మాత్రం ఇవి పాటించగలిగితే ఉన్న నాళ్ళు మన కుటుంబంతో హ్యాపీగా సంతోషంగా వర్ధిల్లుతామని చెప్పి నా చిన్న మనవి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఎట్టా ఉందో, బాగుందా బాగాలేదా అనే కాన్సెప్ట్ నేను చెప్పానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా ఎందుకు నచ్చలేదని చెప్పి నాకు కామెంట్ పెట్టండి. నెక్స్ట్ మంచి వీడియోతో మీకు నేను ఇంకో వీడియోలోకి వస్తాను. అంతవరకు bye bye, thank you, bye bye.